హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా మనం చూసినట్టయితే n.g.ranga agriculture యూనివర్సిటీకి సంబంధించి మొత్తం కాలేజీ రిపోర్ట్ అనేది చూద్దాం. అయితే ముఖ్యంగా ఈ యొక్క కాలేజీ నేమ్స్, అదేవిధంగా వాటి యొక్క ప్లేసెస్, అదేవిధంగా దానికి హాస్టల్ వసతి ఉందా లేదా అన్న వివరాలు తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క కాలేజెస్లో మొత్తం మూడు కేటగిరీస్ ఉండడం జరిగింది. మొదటి category university colleges, second category government college, third category private colleges. ఈ విధాలుగా ఈ విధంగా ఈ యొక్క సెపరేట్ అనేది చేయడం జరిగింది. మొదటగా మనం యూనివర్సిటీ కాలేజెస్ సంబంధించిన లిస్ట్ అనేది చూద్దాం. మొదటగా యూనివర్సిటీ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లిస్ట్ అనేది చూద్దాం. మొదటగా మనం ఇక్కడ చూసినట్టయితే కాలేజీ నేమ్, కాలేజ్ యొక్క డిస్టిక్ నేమ్, తర్వాత కాలేజ్ టైప్, అంటే కాలేజ్ టైప్ అంటే కాలేజ్ ఏ రకమైంది, కో ఎడ్యుకేషనా లేకపోతే ఓన్లీ ఉమెన్సా లేకపోతే మెన్స్ అని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాస్టల్ అవైలబిలిటీ, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఇంపార్టెంట్ ఈమెయిల్ ఐడి, ఆ యొక్క కాలేజీకి సంబంధించిన ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. మొదటగా చూసినట్టయితే అసోసియేటెడ్ డెన్ అగ్రికల్చర్ కాలేజ్, ఇది గుంటూరులో ఉండడం జరిగింది. ఈ కాలేజ్కి హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. ఈ యొక్క కాలేజీలో కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. కో ఎడ్యుకేషన్ అంటే మగవారు ఆడవారు మొత్తం కలిపి ఉంటుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్, ఇది విశాఖపట్నంలో ఉండడం జరిగింది. ఈ యొక్క కాలేజీకి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. తర్వాత అగ్రికల్చర్ కాలేజ్ మహంది, ఇది కర్నూలులో ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క కాలేజీకి హాస్టల్ వసతి ఉండడం జరిగింది. అదేవిధంగా ఇది కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్, ఇది చిత్తూరులో ఉండడం జరిగింది. చిత్తూరులో మొత్తం రెండు కాలేజీలు ఉండడం జరిగింది. అయితే ఒకటి డిప్లొమా కాలేజు, రెండు ఇంజనీరింగ్ కాలేజు ఉండడం జరిగింది. ఈ యొక్క రెండు కాలేజీలు కూడా కో ఎడ్యుకేషనే. అదేవిధంగా ఈ యొక్క రెండు కాలేజీలకి హాస్టల్ వసతి ఉందని వారు చెప్పడం జరిగింది. Government polytechnic of agriculture engineering, ఇది కూడా చిత్తూరులోనే ఉండడం జరిగింది. ఈ యొక్క రెండు కాలేజీలు చిత్తూరులో ఉండడం జరిగింది. తర్వాత కృష్ణా డిస్టిక్లో ఉన్న college agri polytechnic, agri agri polytechnic, ఇది కృష్ణా డిస్టిక్లో ఉండడం జరిగింది. ఇది కో ఎడ్యుకేషన్. ఈ యొక్క కాలేజీకి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్, ఇది విశాఖపట్నంలో ఉండడం జరిగింది. విశాఖపట్నంలోని అనకాపల్లి పరిధిలోకి రావడం జరుగుతుంది. అయితే ఇది కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. తర్వాత college of food food science and technology, సంబంధించిన college, college of food science food science and technology అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క కాలేజ్ అనేది గుంటూరులో ఉండడం జరిగింది. ఈ యొక్క కాలేజు కో ఎడ్యుకేషన్ కూడా వారు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క కాలేజీ కూడా హాస్టల్ వసతి అనేది ఉందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా college of home science college of home science ఇది గుంటూరులో ఉండడం జరిగింది. ఈ కాలేజీ కూడా కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా ఎస్వి అగ్రికల్చర్ కాలేజ్ ఇది తిరుపతిలో ఉండడం జరిగింది. అంటే చిత్తూరు డిస్టిక్ పరిధిలోకి రావడం జరుగుతుంది. ఎస్వి అగ్ అగ్రికల్చర్ కాలేజ్ ఇది దీనికి కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా agriculture college Srikakulam, agriculture college ఇది శ్రీకాకుళం పరిధిలో ఉండడం జరిగింది. ఈ కాలేజీకి కూడా హాస్టల్ వసతి అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నేను ఈమెయిల్ ఐడీస్ చెప్పట్లేదు. ఇక్కడ ఈమెయిల్ ఐడీస్ అనేవి వాళ్ళ కాలేజీకి సంబంధించినవి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా కాలేజీలో మీరు జాయిన్ అవ్వాలనుకున్నా ఆ యొక్క ఈమెయిల్ ఐడికి మీరు మెసేజ్ చేసినట్టయితే వారు డెఫినెట్గా మెసేజ్ అనేది చేయడం జరుగుతుంది, మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది ప్రకాశంలో ఉండడం జరిగింది. ఇక్కడ కూడా కో ఎడ్యుకేషన్, ఈ కాలేజీ కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజ్ రాజమండ్రి ఈస్ట్ గోదావరి పరిధిలోకి రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కాలేజు కో ఎడ్యుకేషన్, అయితే దీనికి హాస్టల్ వసతి అనేది లేదని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్న కాలేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క కాలేజీకి హాస్టల్ వసతి అయితే లేదు. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇది కృష్ణా డిస్టిక్లో ఉండడం జరిగింది. ఈ యొక్క కాలేజీ కో ఎడ్యుకేషన్, అదేవిధంగా ఈ యొక్క కాలేజ్కి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రంపచోడవరం ఇది ఈస్ట్ గోదావరి పరిధిలోని రావడం జరుగుతుంది. గవర్నమెంట్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది బాయ్స్ కాలేజ్ అని వారు చెప్పడం జరిగింది. ఇది బాయ్స్ కాలేజ్, ఇక్కడ కేవలం బాయ్స్కి మాత్రమే అర్హత ఉండడం జరిగింది. అయితే ఈ కాలేజీకి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా agriculture polytechnic Kadapa, agriculture polytechnic college ఇది కడపలో ఉండడం జరిగింది. ఇది కో ఎడ్యుకేషన్, దీనికి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఇది చిత్తూరులో ఉండడం జరిగింది. చిత్తూరు అనగా తిరుపతి, తిరుపతిలోని ఉండడం జరిగింది. రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఈ కాలేజీ కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా Acharya N G Ranga agriculture polytechnic ఈ కాలేజీ విశాఖపట్నంలో ఉండడం జరిగింది. విశాఖపట్నంలో అనకాపల్లి పరిధిలోకి రావడం జరుగుతుంది. అయితే ఈ కాలేజు కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ Polytechnic seed technology. Seed technology చూసినట్టయితే ఇది గుంటూరులో ఉండడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన హాస్టల్ వసతి ఉంది. అదేవిధంగా ఇది కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా Associated Den College of Agriculture Engineering Bapatla, ఇది గుంటూరులో ఉండడం జరిగింది. గుంటూరులోని బాపట్లలో ఉండడం జరిగింది. అయితే ఈ కాలేజీ కూడా కో ఎడ్యుకేషన్, అదేవిధంగా హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. ఇప్పుడు మనం చూసిన ప్రతిదీ కూడా ఇది యూనివర్సిటీ కాలేజెస్ అన్నమాట. తర్వాత గవర్నమెంట్ కాలేజీకి సంబంధించిన లిస్ట్ అనేది మనం చూద్దాం. గవర్నమెంట్ కాలేజెస్ లిస్ట్ అనేది చూసినట్టయితే సేమ్ అదేవిధంగా కాలేజీ నేమ్, డిస్ట్రిక్ట్ నేమ్, తర్వాత కాలేజీ టైప్, తర్వాత వారి యొక్క ఇంపార్టెంట్ ఈమెయిల్ ఐడి, తర్వాత హాస్టల్ అవైలబ అవైలబిలిటీ, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ ఇది అనంతపురంలో ఉండడం జరిగింది. అయితే ఇక్కడ హాస్టల్ వసతి ఉంది. అదేవిధంగా ఇది కో ఎడ్యుకేషన్ అని వారు చెప్పడం జరిగింది. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది అనంతపురంలో ఉండడం జరిగింది. మొత్తం రెండు కాలేజీలు, ఒకటి పాలిటెక్నిక్, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీ రెండు కూడా ఉండడం జరిగింది అనంతపురంలో. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రెడ్డిపల్లి ఇది కూడా అనంతపురం. సుమారుగా అనంతపురంలో మొత్తం మూడు గవర్నమెంట్ కాలేజెస్ ఉండడం జరిగాయి. ఒకటి ఇంజనీరింగ్ కాలేజు, రెండు పాలిటెక్నిక్ కాలేజ్ అని వారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క మూడు కాలేజీలు కూడా కో ఎడ్యుకేషన్ ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మూడు కాలేజెస్ కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. Next College of Food Science and Technology ఇది కడపలో ఉండడం జరిగింది. కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది అనంతపురంలో ఉండడం జరిగింది. ఇది కో ఎడ్యుకేషన్, అదేవిధంగా హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది కర్నూలులో ఉండడం జరిగింది. అయితే ఇది కో కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది చూసినట్టయితే ఇది నెల్లూరులో ఉండడం జరిగింది. అయితే ఇది కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది నెల్లూరులో ఉండడం జరిగింది. దీనికి సంబంధించి హాస్టల్ వసతి కూడా ఉండడం జరిగింది. ఇక్కడ కూడా కో ఎడ్యుకేషనే. అదేవిధంగా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇది వెస్ట్ గోదావరిలో ఉండడం జరిగింది. వెస్ట్ గోదావరిలోని ఈ యొక్క కాలేజీలో కూడా కో ఎడ్యుకేషన్, అదేవిధంగా దీనికి కూడా హాస్టల్ వసతి అనేది ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా వీళ్ళకి సంబంధించిన ఇంపార్టెంట్ ఈమెయిల్ ఐడీస్ అనేవి నేను చెప్పట్లేదు. ఇక్కడ మీరు చూస్తే చాలా క్లియర్గా ఉండడం జరిగింది. ఈ యొక్క ఈమెయిల్ ఐడికి మీరు ఏమైనా మెసేజ్ చేసినా సరే వాళ్ళు డెఫినెట్గా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా గవర్నమెంట్ కాలేజెస్. ఇందాక చెప్పి మొదటగా చెప్పినవి యూనివర్సిటీ, యూనివర్సిటీ తర్వాత గవర్నమెంట్, గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్. అదేవిధంగా ప్రైవేట్ కాలేజీకి సంబంధించిన లిస్ట్ అనేది నెక్స్ట్ వీడియోలోని నేను చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ అనేది నేను యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేస్తే మొత్తం ప్రైవేట్ కాలేజీకి సంబంధించిన లిస్ట్ అనేది అక్కడ రావడం జరుగుతుంది.
ఇప్పుడు మనం చూసినవి కూడా గవర్నమెంట్కి సంబంధించిన కాలేజెస్. ఇప్పుడు చూసిన మొత్తం అన్నీ కూడా ఈ యొక్క గవర్నమెంట్ కాలేజెస్. మొత్తం ముప్పై కాలేజెస్ కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజెస్ అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ యొక్క వీడియో అనేది మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వారికి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలోని ప్రైవేట్ కాలేజీకి సంబంధించిన లిస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. మొత్తం ప్రైవేట్ కాలేజెస్ సుమారుగా మన యొక్క స్టేట్లోని యాభై ఐదు ప్రైవేట్ కాలేజెస్ అనేవి ఉండడం జరిగింది. వాటికి సంబంధించిన లిస్ట్ అనేది తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది నేను యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా నెక్స్ట్ వీడియో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please subscribe to B V M updates.